కీర్తి సురేష్ సెలెక్ట్ చేసుకునే సినిమాలోనే కాదు, ఆమె మాట్లాడే మాటల్లోనూ ఏదో ప్రత్యేకత ఉంటుందని అంటారు అబ్జర్వర్స్. ఇప్పుడు హైదరాబాద్లో హల్చల్ చేస్తున్న ఈ టాలెంటెడ్ లేడీ ఏం మాట్లాడారు? ఇంతకీ విజయ్ దేవరకొండతో సినిమా చేస్తున్నారా లేదా?
నాకు కామెడీ అంటే ఇష్టమని స్టేట్మెంట్ చేస్తున్నారు కీర్తి సురేష్. అయితే కామెడీ చేయడం మాత్రం చాలా కష్టమని అంటున్నారు. ఎదుటి వారిని ఏడిపించడం ఈజీ, కానీ నవ్వించడం సో టఫ్ అని చెప్తున్నారు. అయినా కష్టమైన పనులు చేస్తే ఉండే కిక్కే వేరప్ప అని కంక్లూడ్ చేస్తున్నారు. ఇప్పుడు నవ్వులు ఏడుపుల గురించి ఎందుకబ్బా అంటే వెంటనే ఉప్పు కప్పురంబు సినిమాలో అమాయకంగా ఉంటూ తాను జనాలను నవ్వించే విధానాన్ని గుర్తు చేసుకుంటున్నారు కీర్తి సురేష్. సినిమాకు సైన్ చేయాలంటే ఏదో ఒక విషయం ఎక్సైటింగ్ గా ఉండాలని అంటున్నారు ఈ బ్యూటీ. ఇంతకు ముందు రఘుతాతలోనూ ఆడియన్స్ ని నవ్వించే ప్రయత్నం చేశారు కీర్తి. ఫ్యూచర్లోనూ ఈ తరహా సినిమాలను అస్సలు వదులుకోను. ఎదుటివారిని నవ్వించడం అదృష్టం, అంతటి భాగ్యం దక్కాలే గాని అస్సలు మిస్ చేసుకోను అన్నది ఈ లేడీ చెప్తున్న మాట. అన్నట్టు కీర్తి సురేష్ సినిమాకు సైన్ చేయాలంటే కన్సిడర్ చేసే విషయాలేంటి అని అడిగితే సింపుల్ అండి, వైవిధ్యమైన కథతో వస్తే చాలు, డిఫరెంట్ సబ్జెక్ట్స్ ను డీల్ చేసే డైరెక్టర్స్కే కాల్ షీట్ అని ఓపెన్ గా చెప్పేస్తున్నారు. విజయ్ దేవరకొండతో సినిమా చేస్తున్నారనే వార్తల్లో నిజానిజాలేంటని ఆరా తీస్తే ఆ విషయాలన్నీ దిల్ రాజు చెప్తారంటూ జారుకుంటున్నారు మన మహానటి.